ప్రతి ఒక్కరు ఇతను సామాన్యుడు కాదు, ఎంతోమంది దగ్గర డబ్బులు రాబడుతున్నాడు, ఎంతోమందిని దౌర్జన్యం చేశాడు, ఆంధ్ర రాష్ట్రంలోనూ అటు తెలంగాణలోను తెలుగు రెండు రాష్ట్రాలలోనూ ఎంతోమంది పూజారుల దగ్గరికి పోయి దౌర్జన్యం చేశారు అని మీరు అందరూ చెప్తున్నారు కదా, ఎందుకు చేశారు అని ఏమైనా ఆలోచించారా? ఒకసారి నా ఆలోచన చెప్తాను. ఆ ఆలోచన తప్పో రైటో తప్పకుండా మీరు తెలియచేస్తారని నేను అనుకుంటున్నాను. అయితే అంతకంటే ముందు ఇలా కూడా ఆలోచించచ్చా అని మీరు ఎవరైనా అనుకుంటే వీడియోని లైక్ చేయండి, 10 మందికి తెలియచేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో విషయానికి వెళ్దాం. చిలుకూరి బాలాజీ టెంపుల్, దీని ఫౌండర్ మాధవరెడ్డి గారు అని చెప్పేసి chilakur నుంచి తిరుమలకి పాదయాత్ర చేసే సమయంలో తిరుమలకు చేరుకున్న తర్వాత ఆ కలియుగ దేవుడు కనిపించి నాకు గుడి కట్టించు నాయనా అని ఆయన అడిగితే మాధవరెడ్డి గారు చిలుకూరి బాలాజీ టెంపుల్ని కట్టించారు. ఆయన వారసులు ఇంకా ఉన్నారు, మల్లారెడ్డి గారు అని చెప్పేసి ఆ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడదాం. వీరరాఘవరెడ్డి గారి గురించి మాట్లాడదాం. గోదావరి జిల్లాలోని కొవ్వూరు అనే ప్రాంతంలో కొవ్వూరి వీరరాఘవరెడ్డి గారు అతి సామాన్యమైన రైతు కుటుంబంలో చాలా సాంప్రదాయమైన మర్యాద కలిగిన కుటుంబంలో జన్మించి శాస్త్రీయ సంగీతం మీద, హైందవ ధర్మం మీద మంచి పట్టు కోసము ఆయన హిందూ ధర్మం గురించి Ramrajyam అనే ఒక సంస్థ స్థాపించి నిరంతరం ఉద్యోగం లేదు, వేరే ఆలోచన లేదు, వేరే వ్యాపారం లేదు, నిరంతరం హైందవ ధర్మానికి ఏదైనా చెయ్యాలి అనే కసితో పనిచేస్తున్న వ్యక్తి. ఇక rangarajan గారు, ఈయన నాన్నగారు సౌందర్యరాజన్ గారు వీళ్ళ కుటుంబాన్ని మాధవరెడ్డి గారు ఎవరైతే గుడి స్థాపించారో ఆయన అహోబిలం మఠం నుంచి వీళ్ళ కుటుంబాన్ని తీసుకువచ్చి చిలుకూరి బాలాజీ టెంపుల్కి అర్చకులుగా నియమించారు. వాళ్ళ వారసులే సౌందర్యరాజన్ గారు. ఇప్పుడు ఎవరైతే అటాక్ చేయబడ్డారు అని మీరు ముద్రించి ప్రచారం చేస్తున్నారో ఆయన ప్రస్తుతం ఉన్న rangarajan గారు అటాక్ చేశారు అని అంటున్నారు. అటాక్ చేశారని ఎలా తెలుసు? పోలీసులు చెప్పారా? మీరు చూశారా? మీకు ఎవరైనా చెప్పారా? ఏదైతే మీడియాలో ప్రచురిస్తున్నారో, చిత్రీకరించారో అదే మీరు చూసి ఈరోజు ట్రెండింగ్ ఏదుందో దాని గురించి వీడియో తీయాలని మీరు అనుకుంటున్నారే కానీ నిజానిజాలు గమనించాల్సిన అవసరం లేదా? ఆ ఆవశ్యకత లేదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈయన దగ్గరికి పోయి భగవద్గీత గురించి కానీ, సెక్షన్స్ గురించి కానీ, కాన్స్టిట్యూషన్ గురించి కానీ ఏదైతే మాట్లాడి వివరణ ఇచ్చారో అదే వీడియో ఈయన యూట్యూబ్లో పెడితే 7వ తారీఖున శనివారం రోజున ఆయన యూట్యూబ్లో ఇతని దగ్గరికి పోయి మాట్లాడి ఆయన యూట్యూబ్లో పెడితే, 8వ తారీఖున పోలీసులు rangarajan గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది, ఎందుకు మీరు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి వాళ్ళే కంప్లైంట్ రైజ్ చేసి వాళ్ళే VeeraRaghavaReddy గారిని అరెస్ట్ చేయడం జరిగినది. ఇంకోటి, 7వ తారీఖున rangarajan గారిని VeeraRaghavaReddy గారు కలవక ముందే గతంలోనే 3 సార్లు కలిశారు. ఒకవేళ ఆ ముందు 3 సార్లు కలిసినప్పుడు ఏదైనా ఎత్తు తగ్గులు ఉండింటే అప్పుడే కంప్లైంట్ చేసి ఉండిండొచ్చు కదా. VeeraRaghavaReddy గారు అంత తప్పు చేసి నిజంగానే అంత అరాచకం చేసినంటే ఆయన వీళ్ళ ఇంటికి పోయి మాట్లాడినప్పుడే ఆయన కంప్లైంట్ చేసి ఉండుండొచ్చు కదా. సరే, అప్పుడే అంత ఇబ్బంది అయ్యి ఉండింటే chilakur బాలాజీ టెంపుల్ చుట్టూ వేల కుటుంబాలు ఉన్నాయి. ఈయన ఆధ్వర్యంలోనే చిలకూరి బాలాజీ టెంపుల్ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఈయన మాటకు తిరుగులేదు. అలాంటప్పుడు ఒక కేక వేసి 10 మందికి చెప్పింటే ఎంతో మంది వచ్చి వీళ్ళ భరతం పట్టేవాళ్ళు కదా. మరి ఎందుకు చేయలేదంటారు? మీరేమైనా ఆలోచించారా? నేను ఇది తప్పు ఇది రైట్ అని చెప్పేదాన్ని కాదు, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు చేరవేయాలి. ఎందుకంటే ఈరోజు ఈయన ధర్మం గురించి పోరాడుతున్నాడు. ఈయన నేను ఈరోజు ఒక గోవు సంరక్షణ కోసం పోరాడే ఒక వ్యక్తి ఒక గోవుని ఎత్తాలంటే, లేదా ఆ గోవుని ఒక హాస్పిటల్కి చేర్చాలంటే, లేదా ఆ గోవుకి ఏదైనా మెడిసిన్ ఇవ్వాలన్నా ఒక ఇద్దరిని తీసుకొని రావాలి. ఆ ఇద్దరు నాకేంటి లాభం వాడికి వస్తే నాకేమైనా 100 ఇస్తావా, 200 ఇస్తావా, 300 ఇస్తావా అని అడుగుతున్నారు. అలాంటిది హిందూ ధర్మం రామరాజ్యం స్థాపన కోసం ఆయన దృష్టిలో 10 మందికి రావాలి, 10 మందికి కావాలి అంటే ఉద్యోగ కల్పన ఉంటే కానీ రాలేరు. ఎందుకంటే వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది, ఒక భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకు ఒక జీవితం ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఉపాధి కలిగిస్తే కానీ ఇలాంటి వాటిల్లో రారు అని ఆయన ఆలోచించి బాధ్యతాయుతంగా నేను ఉద్యోగ అవకాశాలు ఇస్తాను, మీకు 15,000, 20,000, 25,000 ఇస్తాను అని చెప్పి రామరాజ్యంలో భాగస్వామ్యం అవ్వండి అని అడిగిన పాపానికి ఇతను దొంగయ్యాడు. మీ దృష్టిలో ఒకసారి మీరే ఆలోచించండి, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని. చలో ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే, సౌందరరాజన్ గారు కుమారులైన rangarajan గారు ఇప్పుడు గుడి కార్యకలాపాలన్నీ చూసుకుంటున్నారు. అయితే ఈ గుడి ఎండోమెంట్ యాక్ట్ 30/87 ప్రకారం 1956లోనే ఎండోమెంట్ కింద రిజిస్టర్ అయ్యి ఉంది. మరి ఈ రోజు లేదే. ఈ రోజు ఎలా ఉందో తెలుసా? ABCD గ్రేడ్లలో టెంపుల్స్ని డివైడ్ చేశారు.
ఈ టెంపుల్స్ ప్రకారం ఎండోమెంట్ వాళ్ళు దానికి వచ్చే ఆదాయం ప్రకారము వాళ్ళ చేతుల్లో ఉంటాయి. సంవత్సరానికి ఎంతో మంది, ఈరోజు నేను ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేటలో నేనుంటే నా సరౌండింగ్లో ఉన్న గుళ్ళు ఏది రాజంపేట రైల్వే కోడూరుకు సంబంధించిన అన్ని పురాతనమైన గుళ్ళు కూడా నాకు తెలియదు. అలాంటిది రాజంపేటలో ప్రతి ఒక్కరికి చిలకూరి బాలాజీ టెంపుల్ గురించి తెలుసు. మాకే ఇక్కడ తెలుసంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంతమందికి ఆ గుడి గురించి తెలుసుంటుంది? అంత ఉన్నతమైన, అంత గొప్ప, అంత నమ్మకమైన గుడికి ఎంతమంది భక్తులు వస్తారు, ఎంత నిధులు వస్తాయి, ఎంత పాలన జరుగుతూ ఉంటుంది, ఎంతమంది ఉపాధి కలిగిస్తుంది, ఎంతమంది ఉపాధి పొందుతూ ఉంటారు. అలాంటి గుడి ఎండోమెంట్లో ఎందుకు లేదంటారు? ఎందుకు లేదంటే వీళ్ళ కుటుంబం అది తీపిచ్చేసింది. వీళ్ళ కుటుంబం తీపిచ్చేస్తే మీకు ఒక విషయం చెప్తాను. వీళ్ళ కుటుంబం ఏమంటుందంటే మేము ఒక రూపాయి కూడా గుడి సొమ్ము తినట్లేదు అని అంటారు. ఈ గుళ్ళో 50 మంది వరకు పనిచేస్తారు. ఒక్కొక్క మనిషికి 15,000 నుంచి 20,000 రూపాయల వరకు జీతపాత్యాలు ఉంటాయి. అంటే ఇంచుమించు 20 లక్షల రూపాయల వరకు జీతం ఇవ్వాలి. ఆ డబ్బులు ఎలా వస్తుంది, ఎవరిస్తున్నారు? ఇంకొకటి, చిలకూరు బాలాజీ గ్రామస్తుల చుట్టుపక్కల గ్రామాల వారు చెప్పడం ఏంటంటే, ఈడ పనిచేసే ఆ 50 మందిలో కూడా 15 నుంచి 20 మంది వరకు క్రిస్టియన్లు ఉన్నారు అని అంటున్నారు. ఆ బాలాజీ టెంపుల్ ప్రతి ఒక్కటి చూసుకుంటే ఈ కుటుంబము ఎందుకు వాటి మీద యాక్షన్ తీసుకోవట్లేదు అనేది నా అనుమానం. ఇది తప్పు అనట్లేదు, నా అనుమానం. సరే, అది పక్కన పెట్టండి. పెయిడ్ పార్కింగ్ నెలకి 20 నుంచి 25 లక్షల రూపాయల వరకు బిల్లు బుక్కులతో కలెక్ట్ చేస్తున్నారు అని అక్కడ గ్రామస్తులు చెప్పే విషయం. ఆ డబ్బులు ఎక్కడికి పోతుంది? నా అనుమానం కాదు, నేను నాకు తెలిసిన విషయాన్ని చెప్తున్నాను. అదేవిధంగా భక్తులు కోకోనట్ కొబ్బరికాయలు కొడుతున్నారు చూసావా, ఆ చిప్పల నుంచి వచ్చే ఆదాయము 5 నుంచి 6 లక్షల రూపాయలు నెలకి. ఈ డబ్బులు ఏమైపోతున్నాయి? నా అనుమానం కాదు, గ్రామస్తులు అడుగుతున్న విషయం. ఇదే కాకుండా 70 నుంచి 80 కోట్ల రూపాయలు ఆన్లైన్ డిపాజిట్లు ఈ గుడికి ఉన్నాయి. గుడి ఎండోమెంట్లో లేదు, గుడి ఈవో లేడు, ఈయన నామినీ అర్చకులు, వీళ్ళ కుటుంబం నామినీ అర్చకులు. ఒకవేళ ఆ 70-80 కోట్ల ఆన్లైన్ డిపాజిట్లు ఒక గుడికి ఈవో కూడా లేని వాళ్ళు, నామినీ అర్చకులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొని పోతే ఎవరు బాధ్యులు అని నేను అడగట్లేదు. ఆ గ్రామ ప్రజలు, ఆ చిలకూరి బాలాజీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు అడుగుతున్నారు. ఒకసారి ఆలోచించండి.
ఇంతమంది పనిచేస్తున్నారు, ఇంతమందికి జీతాలు ఇస్తున్నారు, అందులో క్రిస్టియన్లు ఉన్నారు, పెయిడ్ పార్కింగు ఒక అకౌంటబిలిటీ లేకుండా ఇంత డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ఒక కొబ్బరి చిప్పలకే ఇంత డబ్బులు వస్తుందంటే ఎండోమెంట్ లేకపోతే అకౌంటబిలిటీ లేకుండా ఎంత డబ్బులు సొంత ఉండీల్లోకి పోతూ ఉంటుంది, ఎంతమంది కానుకలు ఇస్తూ ఉంటారు, ఎంతమంది డబ్బులు ఇస్తూ ఉంటారు, ఎంత పార్కింగ్ చేస్తున్నారు, నూనె, పచ్చి నూనె, ఇంకొక నూనె అని చెప్పేసి ఎంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం ఎంత, ఎలా పోతుంది అనేది నా అనుమానం కాదు, గ్రామస్తులు చిలకూరి బాలాజీ టెంపుల్కు వచ్చే వాళ్ళ అనుమానం కూడా ఉంది. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు అనేది కూడా చాలా మంది ఆవేదన చెందుతున్న విషయం. అంతేకాదండోయ్, మీరు ఇక్కడ తీసుకుంటే rangarajan గారి నాన్నగారు సౌందరరాజన్ గారు ఎవరైతే వీళ్ళ కుటుంబాన్ని తీసుకువచ్చి అర్చకులుగా ఇక్కడ పెట్టిన మాధవరెడ్డి కుటుంబాన్ని కూడా, ఈ కుటుంబానికి అసలు ఈ కుటుంబమే ఈ గుడి కట్టించింది కాదు అని చెప్పి లోవర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు తిరిగి మేమే అని చెప్పి లోవర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు వాళ్ళకి సంపూర్ణ అధికారం, అంటే చైర్మన్ అధికారం వాళ్ళకి ఇచ్చింది. అయినా ఇంకా వాళ్ళు ఫీల్డ్లో లేరండోయ్, అంటే మీరు అర్థం చేసుకోండి. అంతేకాదు, ఇంకా కొంతమంది మేము చేసిన వెరిఫికేషన్లో తెలిసిన విషయం ఏంటంటే, చిలకూరి బాలాజీ గుడి బయట ఎంతో మంది వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. అందులో 100 కుటుంబాలు పైమాట ఎన్నో ఏండ్లగా బాలాజీ స్వామి యొక్క ముఖ చిత్రం కూడా చూడని వాళ్ళు అన్యమతస్థులు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు. వీళ్ళు ఒక రాజు పాలన ఈ చుట్టుపక్కల చేస్తూ ఉన్నా ధర్మం కోసం ఇంత పోరాడుతున్న వాళ్ళు వీళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు? గుళ్ళో క్రిస్టియన్లకి ఎందుకు జీతాలు ఇస్తున్నారు, అన్యమతస్థులకి ఎందుకు జీతాలు ఇస్తున్నారు అనేది కూడా చుట్టుపక్కల గ్రామస్తులు మరియు బాలాజీ గారి చిలకూరి బాలాజీ స్వామి వారి భక్తుల ఆవేదన. కేవలం వీరరాఘవరెడ్డి గారి యూట్యూబ్ ఛానల్లో ఆయన అధికారులకు ఫోన్ చేసి మీకు కావాల్సిన స్క్రిప్ట్లు కట్ చేసుకొని మీ యూట్యూబ్ ఛానల్లో ఫాలోవర్స్ కోసమో, సబ్స్క్రైబర్ల కోసమో, లైకుల కోసమో ఒకరి జీవితాన్ని, ఏది నా హిందూ ధర్మం లేదా ఈ దేశ హిందూ ధర్మాన్ని గురించి నిరంతరం పోరాడాలి అనుకున్న ఒక్క వ్యక్తిని మరీ ఇంత దౌర్భాగ్యంగా దిగజార్చాల్సిన అవసరం లేదనేది నా ఆవేదన. నాకు తెలిసిన విషయం నేను చెప్పాను. మరి మీరు ఏం ఆలోచిస్తున్నారో మీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని 10 మందికి చేరే విధంగా ప్రయత్నం చేయండి. నేను ఏదైనా అంటే I mean Veeraraghavareddy గారు తప్పు చేయట్లేదని నేను అనట్లేదు.
తప్పు చేసుంటే ప్రూఫ్ ఏంటి? ఒక భగవద్గీత గురించో, ఆయనకు తెలిసిన వేదాల గురించో, ఆయనకు తెలిసిన సాంస్కృతిక సమాజం పట్ల, ఆయనకు తెలిసిన సెక్షన్స్ పట్ల ఆయన మాట్లాడి ఇది తప్పు, ఇలా చెయ్యొద్దు అని చెప్పడం తప్పు అయితే మీరు చెప్పండి. అంతేగాని ఎక్కడైనా కొట్టాడా, జుట్టు పట్టుకొని లాగారా, అప్రవర్తన చేశాడా? ఆ వీడియోలో ఏముంది? ఆయన పబ్లిసిటీ చేసుకున్న వీడియోనే తీసుకొని వచ్చి మీకు కావాల్సింది కట్ చేసుకొని, ఒక్క విషయం నేను చెప్తాను, ఆయన మనందరిలాగానే హిందుత్వం కోసమో ఈ భారతదేశంలో హైందవ ధర్మం కోసమో పోరాడాలని నిశ్చయించుకున్నారు. ఆయన వేలో ఆయన పోతున్నారు. తప్పు అని చెప్పండి. ఒకవేళ తప్పు జరిగింది, మీరే సమాజంలో ఒక మీటింగ్ పెట్టండి, 10,000 మందిని పిలిచండి అయ్యా. పిలిచి కూర్చొని పెట్టి ఎందుకు ఇలా చేశావు, ఇలా చేయడం తప్పు, ఇది ప్రతి ఒక్క తెలుగు నాట హిందువులు తెలుసుకోవాల్సిన విషయం, ఎందుకు ఇలా చేశావని చెప్పి మొహమాటం లేకుండా అడిగి సమాజానికి మొత్తం తెలిసే విధంగా ప్రయత్నం చేయొచ్చుగా. అలా మీరు ఎందుకు చేయలేరు? 20,000 కోసం కావచ్చు, లేదా ఆయన ఇచ్చే జీతం కోసం కాకపోవచ్చు, నా ధర్మం బాగుండాలి, హైందవ ధర్మం ఇలా ఉండాలి అని ఆలోచించే ఆయన వెనకల వచ్చిన ఎవరైతే హైందవ సోదరులు ఉన్నారో, హైందవ సోదరులు ఉన్నారో వాళ్ళను కూడా జైల్లో పెట్టాలి, వాళ్ళను కూడా లాక్కు రావాలి, జుట్టు పట్టుకొని ఈడ్చక రావాలి అని చెప్పి మీరు ఏదైతే ఈ ప్రవర్తన మంచిది కాదు, నా దృష్టిలో తప్పు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్నో ఎన్జిఓలు, ఎన్నో సంస్థలు ధర్మం కోసమో, గుళ్ళ కోసమో, భూముల కోసమో, హక్కుల కోసమో మనకున్న హిందూ ధర్మ సంస్కృతి ప్రకారం బాగుండాలని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు రామరాజ్యం వెనక పక్క వచ్చిన రామ బంటుల్ని కూడా మనం చిత్రహింసలు పెడుతున్నామంటే రేపొద్దున్నే మీ సంస్థలకు కావచ్చు, మనందరి సంస్థలకు వెనక పక్క ఎవరు వస్తారు అనేది మీరు గ్రహిస్తున్నారా? ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. మనందరం ఏండ్ల తరబడి, సంవత్సరాల తరబడి అనగదొక్కబడ్డాం. ఈరోజు నేను నిలబడి ఉన్న ఇంటి కింద కూడా మన ఆనవాళ్ళు ఉండొచ్చు, కప్పిపెట్టబడ్డాయి.